Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తనల గ్రంథము 28వ కీర్తన 7వ వచనము. యెహోవా నాకు ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక యుంచెను గనుక నాకు సహాయము కలిగెను. నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని ఆశ్రయముగా చేసుకో, దేవునిని కేడముగా చేసుకో. నీ హృదయపూర్వకముగా దేవుని యందు, యేసయ్య యందు నమ్మిక ఉంచినట్లయితే తప్పక సహాయము కలుగుతుంది. భక్తుల జీవితాల్లో జరిగినటువంటి యథార్థమైనటువంటి సంఘటనలు ఇవి. ఈరోజు దేవుడు నీకిస్తున్న వాగ్దానము కూడా అదే. ప్రియ దేవుని బిడ్డ, ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నావు నీవు? ఎవరిని కేడముగా నువ్వు చూస్తూ ఉన్నావు? నాకు వీళ్ళున్నారు కాబట్టి ఏం పర్వాలేదులే అనుకోకు. వారు ఎప్పుడు ఎలా మారిపోతారో వారికి తెలియదు, నీకు తెలియదు ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి సహాయము నీకు కావలసినప్పుడు మనుషులు ఒక రీతిగా ప్రవర్తిస్తారు, సహాయము వారికి కావలసినప్పుడు మరి ఒక రీతిగా ప్రవర్తిస్తారు. మనుషుల యొక్క నైజము అంతే. కానీ ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిలో నిన్ను ప్రేమించే దేవుడు. ఆయన నీకు సహాయము చేయాలని ఆశపడేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, నీకు సహాయము చేసి నిన్ను లేవనెత్తాలని, నీ ద్వారా స్తుతులు పొందుకోవాలని, నీవు స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉంటే, నీ హృదయము సంతోషంగా ఉంటే చూచి ఆనందించే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన నీవు ఆశ్రయంగా చేసుకున్నావా? లేదంటే సమస్యల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నావా?
అనేక మందిని నమ్మి మోసపోయావా? అనేక మంది మీద నమ్మకాన్ని ఉంచి మునిగిపోయావా? ప్రియ దేవుని బిడ్డ, ఇప్పటికైనా జ్ఞాపకం చేసుకో, నీకు ఖచ్చితముగా సహాయము కలుగుతుంది, దేవుడు చేస్తారు. అయితే నీ మట్టుకు నీవు ప్రభు యందే నీ హృదయపూర్వకమైనటువంటి నమ్మకాన్ని ప్రభు మీద ఉంచండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నా సహాయకుడు అని నీ హృదయములో నీవు అనుకో, అప్పుడు నీ కార్యాలు జరుగుతాయి. నీవు సహాయము పొందిన తర్వాత మర్చిపోకు, ప్రహర్షించు నీ హృదయపూర్వకముగా. దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేశాడు, అది చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా సరే ఆయన స్తుతించేటువంటి ఒక మంచి లక్షణాన్ని నీవు కలిగి ఉండు. ప్రతి సహాయాన్ని ఆయనే చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రతి సంవత్సరము, ప్రతి దినము, ప్రతి క్షణము కూడా సహాయము చేసేటువంటి దేవుడు. ఈ లోకంలో ఉన్న మనుషులు, మిత్రులు, బంధువులు ఎంతసేపు వీరు సహాయాన్ని అడతారని ఒకవేళ విసిగించుకోవచ్చు, చేయలేకపోవచ్చేమో, కానీ ఆయన గుప్పెళ్ళు విప్పి నిన్ను తృప్తిపరిచే నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయనను ఆశ్రయముగా చేసుకోండి, ఆయనను కేడముగా చేసుకోండి, పరిపూర్ణమైన నమ్మకాన్ని ఆయన మీద ఉంచండి. యేసు మీద ఆయన మీ కార్యాలు చేస్తారు. సహాయం మీకు కలుగుతుంది ఈరోజు. ప్రియ దేవుని బిడ్డ, విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించు. ఏ సహాయం కోసం నీవు వెయిట్ చేస్తూ ఉన్నావో మోకరించగలిగితే ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు కార్యాన్ని చేస్తారు ఈరోజు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు అయ్యా ఏ సహాయము కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అయ్యా, మనుషులు మాట తప్పేటువంటి వారు నాయన, ముఖము చాటించేటువంటి వారు ప్రవ్వా, అయ్యా నమ్మదగిన మా దేవుడవు నీవు ప్రవ్వా. మీ బిడ్డల పక్షముగా అడుగుచూ ఉన్నానయ్యా, ఏ సహాయము వారికి కావాలో అయ్యా హృదయపూర్వకముగా నిన్ను అడుగుచూ ఉన్నాము నాయన. అయ్యా మా నమ్మకం అంతా మీ మీదే వేస్తూ ఉన్నాం ప్రవ్వా, మీ మీదే ఉంచుతున్నాము నాయన. సహాయము చేయండి ప్రవ్వా, సహాయాన్ని కలిగించండి నాయన. అయ్యా మీరే సహాయము చేయగల దేవుడో ప్రవ్వా, మీకు అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు నాయన. మీరే మీ బిడ్డలకి ఈ దినమున ఆదుకొని సహాయము చేసి ఆశీర్వదించమని, స్తుతి మహిమ ఘనత ప్రభావములు మీరే పొందమని ప్రార్థన చేసి ఉన్నాము తండ్రి. అయ్యా మిమ్మల్ని నాయన ఆశ్రయముగా కేడముగా చేసుకునే మంచి గుణాన్ని అయ్యా మీ బిడ్డలకు దయచేసి స్థిరమైన హృదయముతో నింపమని, ప్రతి సహాయాన్ని చేయమని, అయ్యా ఈరోజు శ్రమ నుంచి తప్పించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరత ఏదన్నా ఉంటే మాకు తెలియపరచండి. మీరు ప్రార్థన చేసుకుంటూ ఉండండి. మీ కొరకు మేము కూడా ఉపవాసం ఉండి శుక్రవార సమయంలో ఉపవాస దినములలో ఉపవాసములుండి మోకరించి తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాము. దేవుడు కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, Praise the Lord. God bless you all.